ఇవాళ నేను వారం రోజులు నిల్వ ఉండే ముల్లంగి పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చపాతీలోకి, ఇడ్లీ, దోశలోకి, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. ముల్లంగి పచ్చడి కోసం నేను పావు కిలో ముల్లంగి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ముల్లంగిని పొట్టు తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ముల్లంగిని చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకుందాము. ఇట్లా చిన్న పీసులుగా అన్నీ కట్ చేసి పెట్టుకుందాము. ఈ ముల్లంగి ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ ముల్లంగిని మగ్గించుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఈ ముల్లంగి ముక్కలు వేసుకుంటున్నానండి. ఒకటి పెద్దది ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ అల్లం ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా మగ్గించుకోవాలండి. ముల్లంగిలో వాటర్ ఉంటుంది కాబట్టి దాదాపు పదహైదు నిమిషాలు పడుతుందండి మగ్గించుకోవడానికి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి ముల్లంగిని. ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు తెరిచి చూసుకుందాము. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటున్నానండి నేను తీసుకున్న క్వాంటిటీకి. కొంచెం పసుపు, ఇవన్నీ బాగా కలుపుకొని పది నిమిషాలు మగ్గించుకోవాలండి. ముల్లంగి మగ్గిందండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ ముల్లంగిని చల్లార్చుకోవాలండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒట్టిమిర్చి వేసుకుంటున్నానండి. వేగినాయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చుకొని మిక్సీకి వేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, ఒట్టిమిర్చి వేసుకొని ఫస్ట్ బరకగా ఆడించుకోవాలండి. చూడండి, ఇలా బరకగా వేసుకోవాలి. మగ్గిచ్చిన ముల్లంగి కూడా వేసుకొని బరకగా ఆడించుకోవాలండి. ఇందులోకి నీళ్లు వేయకూడదండి. ఒకవేళ వేయాలనుకుంటే వేడి నీళ్ళు వేసుకుంటేనే నిల్వ ఉంటుందండి వారం రోజులు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ముల్లంగి పచ్చడి రెడీ అయిందండి. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ ముల్లంగి పచ్చడికి తిరువాత వేసుకుందామండి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు. తర్వాతనే పచ్చళ్ళలోకి వేసేసుకుందామండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి పచ్చడి రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.